హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Heavenly Cooks. So ఇవాల్టి మన రెసిపీ ఏంటంటే చిక్కుడుకాయ అండి. చిక్కుడుకాయ తాలింపు ఎలా చేసుకోవాలో ఈజీగా, హెల్తీగా, పోషకాలన్నీ ఏవి పోకుండా ఉండేలాగా ఉడకబెట్టినప్పుడు మీకు ఒక టిప్తో సహా నేను చెప్తానండి ఈరోజు. చిక్కుడుకాయలో ఏంటంటే మనకి హై ఫైబర్ ఉంటుందండి. బీన్స్ కానీ చిక్కుడు కానీ ఇలాంటివంతా ఏంటంటే మంచి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ఫుడ్స్. ఇవి మనం తప్పకుండా తీసుకోవాలండి హెల్తీగా ఉండాలంటే. సో ఈ చిక్కుడుకాయ ఏంటంటే నేను 250 గ్రామ్స్ తీసుకున్నానండి. వీటిని కుక్కర్లో ఉడకపెట్టుకోవచ్చండి. కుక్కర్లో ఎలా చేయాలంటే ఎక్కువ వాటర్ పోస్తే పోషకాలన్నీ దీనిలో నుంచి వెళ్ళిపోతాయండి. సో మీరు ఏం చేయాలంటే కుక్కర్లో కొన్ని వాటర్ పోసుకొని 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇవి బాగా కుక్ అయిపోతాయి. సో కుక్కర్లో జస్ట్ ఇవి కాయలు ఇవి జస్ట్ కొద్దిగా మునిగేలాగా వేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా వాటరు, ఎక్కువ అవసరం లేదు. అండ్ దీంతో పాటు కొద్దిగా సాల్ట్, కళ్ళుప్పు వేసుకున్నానండి కొంచెం. దీన్ని ఒక 2-3 విజిల్స్ వచ్చేలాగా పెట్టుకుంటే సరిపోతుందండి, కుక్ అయిపోతాయి. ఫ్రై చేసుకోవడానికి మసాలా కావాలి కదండి, దానికోసం నేను 2 స్పూన్స్ నువ్వులు తీసుకున్నాను. నువ్వులు, ఎండు కొబ్బరి అండ్ ఎండు మిరపకాయలు జస్ట్ ఊరికే అట్లా వేడి చేసుకుంటే చాలండి, సరిపోతుంది. అన్నింటినీ కొంచెం దూరగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. తర్వాత మనము వీటిని సాల్ట్ కొంచెం వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, కొద్దిగా పసుపు వేసుకొని. సో ఇందులో అన్నీ వేసుకున్నానండి వేయించినవంతా. నువ్వులు ఎందుకు అంటే దీని ప్లేస్లో మనం పల్లీలు కూడా వేసుకోవచ్చు. జనరల్గా ఆంధ్ర సైడ్ ఎక్కువ పల్లీలే యూస్ చేస్తారు, కొబ్బరి కారం లేదా పల్లీలు. సో నేను నువ్వులు ఎందుకు వేసానంటే కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, ఇది హెల్త్కి చాలా మంచిది. సో మ్యాక్సిమం ఎన్ని వంటల్లో కుదిరితే అంత నేను నువ్వులు ఎక్కువ యూస్ చేస్తుంటానండి. సో ఇది మనం బ్లెండ్ చేసుకొని కోర్స్గా పక్కన పెట్టుకోవాలి. సో ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి, ఎందుకంటే తినేప్పుడు కొంచెం బాగుంటుంది. సో ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత మనము దీన్ని ఫ్రై చేసుకోవాలండి ఇంకా. సో దీనికోసం నేను 2 ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఆనియన్స్ని కొద్దిగా చిన్నవిగానే కట్ చేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలా మనం ప్యాన్ పెట్టుకొని కొద్దిగా వేడయ్యాక ఆయిల్ కొద్దిగా వేసుకొని అందులో పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. పోపు దినుసులు చిట్పట్లాడాక మనం అందులోనే ఒక పచ్చిమిర్చి అండ్ 2 మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి.
సో ఇందాక చెప్పినట్లు నేను కుక్కర్లో పెట్టేటప్పుడు వాటర్ కొంచెం తక్కువ వేసాను కదండి. సో మీరు ఇప్పుడు కుక్కర్ నేను ఓపెన్ చేస్తున్నా. చూడండి, ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేశాను. చూడండి, ఇప్పుడు అసలు వాటర్ అనేది లేవు, కరెక్ట్గా సరిపోయింది, కరెక్ట్గా ఉడికిపోయిందండి మెత్తగా. కరివేపాకు కూడా వేసేసాను. కరివేపాకు అన్నీ వేసాక కాసేపు దీన్ని ఆనియన్స్ కొంచెం దూరగా అయ్యేలాగా వేయించుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసుకుందాము. అవి కూడా కాసేపు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో నేను చిక్కుడుకాయ ఉడకబెట్టేప్పుడే కొంచెం రాళ్ళు ఉప్పు వేసానండి. ఇప్పుడు ఇంకొద్దిగా వేసుకోవాలి, ఆనియన్స్ అవన్నీ వేసాం కాబట్టి రుచికి సరిపడా. సో అన్నీ కలుపుకొని ఇలా కాసేపు వేగనివ్వాలి. దీని మీద మూత పెట్టుకొని కాసేపు వేగనిద్దామండి. మూత తీసి మధ్యలో కాసేపు మనము దాన్ని తిప్పుకోవాలి. సో బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకుందాము, పప్పుల పొడిని. సో వేసుకొని దీన్ని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సో ఇందులో నేను వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేసానండి, టేస్ట్ బాగుంటుంది. సో దీన్ని ఇలానే ఒక 2 minutes సిమ్లో పెట్టుకుంటే చిక్కుడుకాయకి మొత్తం బాగా పడుతుంది. సో మూత పెట్టుకుంటున్నానండి. సో అంతా బాగా వేగిపోయిందండి. ఇందులో ఇప్పుడు ఫైనల్ టచ్ మనము కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని దించేసుకుంటే సరిపోతుందండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా.
చూసారు కదండి, ఎంతో రుచికరమైన, ఎంతో ఫాస్ట్గా చేయగలిగిన చిక్కుడుకాయ వేపుడు అయితే మనకు రెడీ అయిపోయిందండి, సర్వింగ్ బౌల్లో చూపిస్తున్నట్టు. సో మీరు దీన్ని చపాతీలోకి, పరోటాలోకి, రైస్లోకి తినొచ్చండి. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.